మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. ఈసారి అమావాస్య మనకు ఆదివారం రావడము ఎంతో విశేషము, మైనస్ అని కూడా చెప్పుకోవచ్చును. మరి ఈ యొక్క అమావాస్య ఆదివారం రావడము, అదేవిధంగా మరి దానికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయం కానీ, మరి యొక్క అమావాస్య రోజు డిసెంబర్ 1వ తారీఖు అంటే ఆదివారం రోజు రావడము, మరి ఈ అమావాస్య రోజు ఎలాంటి పరిహారాలు చేయడం వల్ల మనకు అష్ట ఐశ్వర్యాలు కావచ్చును, అదృష్టం దురదృష్టము పోయి అదృష్టము మనకు లభించేటువంటి పరిస్థితులు ఏమిటి అనేటువంటిది ఒకసారి శాస్త్రంలో చూసుకున్నట్టయితే, ముఖ్యంగా కూడా ఈ యొక్క అమావాస్య రోజు ఎవరైతే ఉంటారో వారు మారేడు చెట్టు వద్ద కానీ లేదా తులసి చెట్టు వద్ద తులసి యొక్క ఆకులను తెంపడం కానీ ఇలాంటివి చేయకూడదు అని చెప్పడం జరుగుతున్నది. మరీ ముఖ్యంగా అమావాస్య నాడు చీపురును కొనడము అసలు మంచిది కాదు. దీన్ని కొనడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈరోజు చీపురును కాలుతో తన్నిన, చీపురును విలువ ఇయ్యకుండా చీపురుకు అమ్మవారికి కోపం వస్తుందని చెప్పడం జరుగుతుంది. మరి ఒక ఈరోజే ప్రతికూల శక్తి పోవాలని చాలామంది కూడా ఎన్నో పద్ధతులను కూడా పాటించేటువంటి పరిస్థితి. మరి ఈ యొక్క అమావాస్య నాడు మరి మనకు దురదృష్టము పోవాలి అంటే కొన్ని చేయకూడని పనులు కూడా ఉంటాయి. మరి అందులో ముఖ్యంగా ఏమిటి అంటే అమావాస్య నాడు చీపురు కొనడం అని చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా దీంతో మీ ఇంట్లో డబ్బుకు కొదవ వస్తుంది అమావాస్య రోజు చీపురు కొంటే. అదేవిధంగా ఇంట్లో చెడు ప్రభావం కూడా పెరుగుతుంది. అంతేకాకుండా ఆరోగ్యంపై కూడా, మీ కుటుంబం యొక్క ఆరోగ్యంపై కూడా దృష్టి దెబ్బతినేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. మరి ఇంకా చూసుకున్నట్టయితే అమావాస్య నాడు తులసి లేదా మారేడు ఆకులను అస్సలు తెంపకూడదు. ఒకరోజు మీరు దేవుడికి సమర్పించాలనుకుంటే అమావాస్యకు ముందే దీన్ని తెంపుకునేటువంటి ప్రయత్నం చేయండి. అమావాస్య నాడు ఆల్కహాల్కు దూరంగా ఉండాలి. అసలు దీన్ని ముట్టుకోనే వద్దు, విన్నారా? ఈరోజు మందు తాగడం వల్ల మీ ఇంట్లో ప్రతికూల ప్రభావం అనేటువంటిది ఉంటుంది. అంతేకాదు కుటుంబం కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం అమావాస్య నాడు రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. అది కూడా ఆవ నూనెతో దీపం వెలిగించడం వల్ల అద్భుతమైనటువంటి సిరి సంపదలు మీ సొంతం. అలాగే దేవతలను, పూర్వీకులను కూడా పూజించుకోవాలి. దీనివల్ల అంతా కూడా మనకు మంచి జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. అమావాస్య నాడు ఆహార ధాన్యాలను కొనడం కావచ్చును, పెళ్లి వేడుకలు చేసుకునేటువంటి పరిస్థితి కానీ, పూజా సామాగ్రిని కొనడం కానీ, మాంసం తినడము అస్సలు కూడా మంచిది కాదు ఇవన్నీ కూడా. అలాగే ఈరోజు ఎలాంటి శుభకార్యాలలో కూడా పాల్గొనకూడదు. అంతేకాదు వ్యాపారాలకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద లావాదేవీలను కూడా ఈరోజు చేయకూడదు, ఇది గుర్తుంచుకోండి.
అలాగే కొత్త వేయించాలను ప్రారంభించకూడదు. పితృదేవతలకు ఈరోజు తప్పకుండా కూడా తర్పణం కానీ వారి పేరిట కొంత స్వయంపాక దానం కానీ చేసుకోవాలి. కనుక వారి ఆశీస్సులను పొందాలి తప్పకుండా కూడా. మరీ ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య నాడు శ్మశాన వాటికలు వంటి చీకటి నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళకూడదు. ఎందుకంటే అమావాస్య రోజున దుష్టశక్తులు ఎక్కువగా కూడా పనిచేస్తాయి అని చెప్పి మనకు శాస్త్రవచనం. మరి అమావాస్య రోజు మన పూర్వీకులు మన ఇండ్లకు తప్పకుండా కూడా సందర్శిస్తారట. అందుకే ఈ రోజున తప్పకుండా కూడా దాన ధర్మాలు చేసుకోవాలి అని చెప్పి మనకు చెప్పడం జరుగుతున్నది. ప్రతి అమావాస్య రోజు కూడా 5 రకాల పండ్లను, అదేవిధంగా గోధుమతో కలిపి కూడా ఉండలను కూడా తప్పకుండా దానం చేసుకోవాలి. గోధుమ ఉండలు లేదా నివేదన చేయాలి. మీ ఇంట్లో సుఖ సంతోషాలు తప్పకుండా పెరుగుతాయని చెప్పడం జరుగుతుంది. ఆదాయం కూడా స్థిరంగా ఉంటుందని చెప్పడం జరుగుతూ ఉంటుంది. కనుక ఈ ఆదివారం వచ్చేటువంటి అమావాస్య రోజు ఎవరైతే మనం చెప్పినటువంటి చేయకూడని పనులు చేసేటువంటి పనులు చేయడం వల్ల తప్పకుండా అద్భుతమైనటువంటి ఫలితము మీ సొంతము అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. కనుక పితృదేవతలకు తప్పకుండా తర్పణాలు విడిచిపెట్టండి. వారి పేరిట ఒక గుమ్మడికాయను దానంగా ఇవ్వండి. అదేవిధంగా స్వయంపాక దానంగా ఇవ్వండి. అద్భుతమైనటువంటి ఆదివారం వస్తుంది కనుక రాగి పాత్రలు, రాగి చెంబు కానీ, అదేవిధంగా రాగి లోహాలను దానంగా ఇవ్వండి. సూర్యునికి సంబంధించి కాస్త బెల్లము కానీ, ఎరుపు రంగులో అంటే గులాబీ రంగులో ఉండేటువంటి ధోతీని కానీ, రూబీ స్టోన్ను కానీ దానంగా ఇవ్వడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. All the best.